చూడండి పిల్లలు, రాయగలరా? మరి ఇక్కడ కొన్ని పదాలు గజిబిజిగా ఉన్నాయి, చూశారు కదా. వాటిని సరైన పదాలతో కలిపి అర్థవంతంగా చేయండి చూద్దాం. మరి అంటే ఇక్కడ చాలా పదాలు ఇచ్చాడు చూడండి. ఉదాహరణకి సరి, కాంతి, హారతి, పుంత, కర్పూర, విని, ఇలా దాదాపు ముప్పై పదాలు ఇచ్చాడు. ఈ పదాలని ఒకదానికొకటి కలిపినట్లయితే మరి అర్థవంతమైన పదం ఏర్పడుతుంది. ఉదాహరణకు ఇక్కడ మొదటి పదం సరి అని ఉంది. దాన్ని అర్థవంతమైన పదం రాయాలంటే దాన్ని ఏం కలపాలి? సరి సమానం అనే రెండవ పదాన్ని కలిపినట్లయితే అర్థవంతమైన పదం ఏర్పడింది. చూశారుగా, సరి సమానం. అలా చూడండి, దాదాపు ముప్పై పదాలు ఇచ్చాడు. ఈ ముప్పై పదాలని మీరు రాసినట్లయితే పదిహేను పదాలు ఏర్పడతాయి. రాస్తారు కదా. మరి మీ మెదడుకు పదును పెట్టి మరి ఇలాంటి పజిల్స్ని చేస్తూ ఉండండి. మీకు ఆలోచన శక్తి పెరుగుతుంది, జిజ్ఞాస కూడా పెరుగుతుంది. రాస్తారు కదా, ఓకేనా?